అందరికీ నమస్కారం అండి. ఇది jobs update channel. Postal GDS సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది, మీ అందరికీ తెలిసిందే. మనకు దాదాపుగా 44,000 అబో పోస్టులు అయితే మనకు భర్తీ అయితే చేస్తున్నారు ఈ నోటిఫికేషన్ లో. మనకి ఇది వచ్చేసి మనకు 1 ఇయర్ అయితే అవుతుంది మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేయగా. మనకు ప్రస్తుతం ఇప్పుడైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అప్లికేషన్ ఆల్రెడీ ఒక 90% ఆల్ ఓవర్ ఇండియాగా కంప్లీట్ అయితే అవడం అయితే జరిగింది. ఇంకొక 10% అయితే అప్లికేషన్స్ అయితే ఉండడం అయితే జరిగింది. ఈ అప్లికేషన్స్ అనేది కూడా మనకు postal అయితే డిపార్ట్మెంట్ కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. వాళ్ళు తర్వాత షార్ట్ లిస్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇంకెవరైనా అప్లై చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి నోటిఫికేషన్లు మళ్ళీ మళ్ళీ రావచ్చు, రాకపోవచ్చు. వచ్చినా కానీ ఇన్ని పోస్టులు ఉంటాయి కావచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి క్వాలిఫికేషన్ వచ్చేసి 10th మాత్రమే కాబట్టి ఎటువంటి ఎగ్జామ్ కానీ ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం అయితే లేదు. కాబట్టి ఎవరైతే 10th pass అవుతారో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇంకెవరైనా అప్లై చేసుకోవాలో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. మీకు ఒకవేళ అప్లై చేయకపోతే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, Telegram Group, అందులో జాయిన్ అయ్యి నాకు Message అయితే చేస్తే మీకు అప్లై చేసుకోవడానికి అయితే మీకు PDF అయితే పంపిస్తాను. మనకు Telegram Group అని చెప్పినా కదా, ఇది కింద డిస్క్రిప్షన్ లో Telegram Group ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 300 అబోవ్ మెంబర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. Jobs updates postal GDS application process అనేది దీనికి సపరేట్ గా నేను దీనికి సంబంధించిన రిలీజ్ చేయడం అయితే జరిగింది. అంటే దీనికి తయారు చేయడం అయితే జరిగింది. మీరు కింద ఓపెన్ చేసుడుతోనే దాన్ని జాయిన్ అయ్యి మీరు ఇక్కడ ప్రొఫైల్ క్లిక్ చేసి ఇక్కడ దానికి సంబంధించిన లోగో అదంతా ఉంటుంది. ప్రొఫైల్ క్లిక్ చేసి దీనికి ఇక్కడ అజయ్ అని ఉంటుంది కదా, ఓనర్ వచ్చేసి, దాన్ని అయితే మీరు ఇక్కడైతే దీనికి నాకైతే Message అయితే చేయండి అన్నమాట. Message చేసిన తర్వాత మీకు నాకైతే Message అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇంకెవరైనా అప్లై చేసుకోలేదు ప్రతి ఒక్కరు కూడా Message చేసి మీరు అప్లికేషన్ అనేది చేసుకోండి. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ Subscribe చేసుకొని పక్కకున్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా Subscribe చేసుకుంటారు కానీ పక్కకున్న గంట సింబల్ ఆల్లో పెట్టుకుంటలేరు. కాబట్టి అది నోటిఫికేషన్ అనేది ఆల్లో పెట్టుకుంటేనే మీకు వీడియోస్ అనేది నేను మీకు తొందరగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. కాబట్టి అప్డేట్స్ అనేది మిస్ కాకండి. కాబట్టి Subscribe చేసుకొని పక్కకున్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. అండ్ వీడియోస్ వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి, మన ఛానల్ కొంచెం బూస్ట్ అప్ ఉంటుంది. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం బ్రదర్. అయితే మనకు తెలంగాణ ఈ స్టేట్లలో అంటే నేను ఇప్పుడు స్టేట్లు చెప్తాను, ఒక 20 స్టేట్లు అయితే చెప్తాను. 18 నుంచి 20 స్టేట్లలో. ఈ స్టేట్లలో పెట్టుకుంటే ఆల్రెడీ అప్లై చేసుకోవడం అయితే జరిగింది చాలా మంది కూడా. ఎవరైతే ఆ స్టేట్లలో పెట్టుకుంటే మీకైతే జాబ్ అయితే కన్ఫర్మ్, ఓకేనా. ఆ స్టేట్లు ఏంటి ఏంటో ఈ వీడియోలో చెప్తాను. ఒక 18 నుంచి 20 స్టేట్లు అయితే ఉండడం అయితే జరిగింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే ఎక్స్పెషల్లీ, ఓకేనా. ఎవరైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. ఇది ఒక 8 నిమిషాలు 9 నిమిషాల వీడియో ఉంటుంది. మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకే వేస్ట్. కాబట్టి ఇది ఒక 8 నిమిషాలు ఓపిక పట్టుకొని మీరు వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, ఓకేనా. ఈ స్టేట్లలో పెట్టుకుంటే మీకైతే జాబ్ అయితే పక్కా. ఎవరైతే ఆ స్టేట్లలో పెట్టుకుంటారో, ఇప్పుడు నేను చెప్పే స్టేట్లు ఉన్నాయి కదా, 18 నుంచి 20 స్టేట్లు, అందులో మీకు 70% అంటే 10th లో మీకు 70% మార్కులు వస్తే మీకైతే జాబ్ అయితే కన్ఫర్మ్. ఫస్ట్ లిస్ట్ లో రాకపోయినా కానీ సెకండ్ లిస్ట్ లో వచ్చే ఛాన్సెస్ అయితే 100% ఉంటుంది. ఎందుకంటే నేను ఒక పోస్టల్ డిపార్ట్మెంట్ వ్యక్తి చెప్తున్నాను, ఓకేనా. కాబట్టి ఇటువంటి అవకాశం అయితే మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడైతే పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా Message అయితే చేయండి, కింద కమెంట్ అయితే చేయండి. నేను ఏ అంటే మీరు ఏ స్టేట్ లో పెట్టుకున్నారో ప్రతి ఒక్కరు కూడా Message చేయండి, ఓకేనా. అండ్ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇది మనకు అఫీషియల్ నోటిఫికేషన్ లో ఇవ్వడం అయితే జరిగింది. అంటే మనకు ఏ లాంగ్వేజ్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ ఏంది అనేది కంప్లీట్ గా వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి దాదాపు మనకు 23 స్టేట్లకు సంబంధించి రిలీజ్ చేయడం అయితే జరిగింది. నేను కంప్లీట్ గా చెప్తాను ఈ వీడియోలో చూడండి. ఇక్కడ list of local language for GDS engagement అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో తెలుగు, హిందీ, ఇంగ్లీష్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కరెక్ట్ అండి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ మూడు లాంగ్వేజ్లు అయితే మనకు కన్ఫామ్ గా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో కన్ఫామ్ గా ఉండడం అయితే జరుగుతుంది. ఈ మూడు లాంగ్వేజ్ ఎవరికైతే వస్తుందో వాళ్ళు ఈ స్టేట్లలో అప్లై అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పే స్టేట్లలో, ఓకేనా. ఎవరైతే ఆల్రెడీ అప్లై చేసుకున్నారో వాళ్ళు కూడా వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే మీరు కొందరు మధ్యప్రదేశ్ లో అప్లై చేసుకోవచ్చు, కొందరు ఛత్తీస్గఢ్ లో అప్లై చేసుకున్నారు, కొందరు ఢిల్లీలో అప్లై చేసుకున్నారు, కొందరు జమ్మూ కాశ్మీర్ లో అప్లై చేసుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే తెలుగు లాంగ్వేజ్ అయితే రావాలి. తెలుగు లాంగ్వేజ్ మీ 10th మెమోలో ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో. నెక్స్ట్ అస్సాం అవసరం లేదు, అస్సాంలో మనకు లాంగ్వేజ్ లేదు. ఫస్ట్ ఒకటి ఆంధ్రప్రదేశ్ ఒకటి. నెక్స్ట్ బీహార్, బీహార్లో కూడా మనకు హిందీ లాంగ్వేజ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు మన తెలంగాణ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. అండ్ ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్లో కూడా హిందీ లాంగ్వేజ్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఛత్తీస్గఢ్ నుంచి నేను ఒక 50 అప్లికేషన్లు అయితే చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఢిల్లీ, ఢిల్లీ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఢిల్లీలో కూడా హిందీ లాంగ్వేజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళ లోకల్ లాంగ్వేజ్ కాబట్టి మీకు హిందీ వస్తే మీరు అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ హర్యానా, హర్యానా వచ్చేసి హిందీ. నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్ వచ్చేసి హిందీ. అండ్ నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్, ఇక్కడ ఉర్దూ అండ్ హిందీ ఉన్నది. మీరు దీన్ని పెట్టుకుంటే పెట్టుకోండి, లేకుంటే మీ ఇష్టం. అది ఉర్దూ లాంగ్వేజ్ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం రిస్క్ అయితే ఉంటుంది కాబట్టి జమ్మూ కాశ్మీర్ అనేది ఇడిచిపెట్టండి, ఓకేనా. నెక్స్ట్ జార్ఖండ్, జార్ఖండ్ వచ్చేసి హిందీ అన్నమాట. చూసుకోండి, మీకు స్క్రీన్ కనబడుతుంది కదా ఆల్రెడీ. నెక్స్ట్ జార్ఖండ్ అయిపోయింది. కర్ణాటక వచ్చేసి కన్నడ సంబంధించి ఎవరైతే కన్నడ కూడా ఉన్న వాళ్ళు కూడా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో కూడా ఉన్నారు కన్నడ సంబంధించి. ఆంధ్రప్రదేశ్ లో నేను ఒక 2-3 అప్లికేషన్ చేసిన కన్నడకు సంబంధించి, నిన్న రీసెంట్ గా నిన్నను ఈ రోజు అప్లికేషన్ చేసిన కన్నడకు సంబంధించి. ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలా చాలా అప్లికేషన్లు అయితే వస్తున్నాయి. ఇక్కడ చాలా తక్కువ కట్ ఆఫ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది మధ్యప్రదేశ్ లో, ఓకేనా. ఇది అయితే మిస్ అయితే చేసుకోకండి, ఓకేనా. నెక్స్ట్ మహారాష్ట్ర అవసరం లేదు, మహారాష్ట్ర అంటే మనకు అది వేరే సంబంధించి. ఇక్కడ మణిపూర్ సంబంధించి ఇంగ్లీష్ ఉన్నది, దీనికి మీరు చేసుకుంటే చేసుకోండి, లేకుంటే లేదు. అరుణాచల్ ప్రదేశ్ కూడా హిందీ లాంగ్వేజ్ ఉన్నది, బోత్ హిందీ అండ్ ఇంగ్లీషు మీరు రెండు లాంగ్వేజ్లు వస్తాయి కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ నార్త్ ఈస్ట్ అంటే మనకు మేఘాలయ, హిందీ ఇంగ్లీష్ ఉన్నది. ఇక్కడ దీన్ని కూడా సంబంధించిన మేఘాలయలో కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ మిజోరాలో అవసరం లేదు, మిజోరా లాంగ్వేజ్ రావాలి అది. నెక్స్ట్ నాగాలాండ్లో వచ్చేసి హిందీ ఇంగ్లీషు. నెక్స్ట్ వచ్చేసి కిందికి స్క్రోల్ చేస్తే ఒడిస్సా అవసరం లేదు. పంజాబ్లో మనకు ఛత్తీస్గఢ్ ఉన్నదిగా, ఛత్తీస్గఢ్ చండీగఢ్ ఇది. హిందీ వచ్చేసి లాంగ్వేజ్ అయితే ఉండడం అయితే జరిగింది. నెక్స్ట్ రాజస్థాన్, రాజస్థాన్లో కూడా మనకు నేను ఇప్పటికీ ఒక 70 అప్లికేషన్లు అయితే చేయడం అయితే జరిగింది రాజస్థాన్లో. హిందీ లాంగ్వేజ్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకున్నారు చాలా మంది కూడా. నెక్స్ట్ తెలుగు, తెలుగు వచ్చేసి మనకు తెలంగాణ, తెలంగాణలో కూడా అప్లై అయితే చేసుకోండి. తెలంగాణ అంటే మన మనోళ్ళే కాబట్టి. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి చాలా మంది కూడా అప్లై చేసుకున్నారు. ఉత్తరప్రదేశ్లో వచ్చేసి ఒక 20 నుంచి 30 మంది అప్లికేషన్ చేసినాను నేను. ఉత్తరాఖండ్లో ఒక 5-6 వేసుకోండి. నెక్స్ట్ సిక్కిం అవసరం లేదు, ఇవన్నీ అవసరం లేదు. ఓవరాల్గా ఇంతే బ్రదర్. మనకు దీనికి సంబంధించిన ఎవరైతే ఈ స్టేట్లలో పెట్టుకున్నారో పెట్టుకుంటారో ప్రతి ఒక్కరు కూడా దీనికైతే అప్లై అయితే చేసుకోండి. నేను చెప్పినాను దాదాపు ఒక 15 నుంచి 18 స్టేట్లకు సంబంధించి అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? స్టేట్లలో అయితే ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. కాబట్టి ఇంకెవరైనా డౌట్స్ ఉంటే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయండి. మీరు ఏ స్టేట్లో అప్లై చేసుకున్నారో ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయండి. ఓవరాల్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. Thank you.